మనసునున్న మలినమును తుడిచివేసి.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో మనం ధ్యానిస్తున్న అంశం మోహ పాపములను చేయకాయుందువుగాక. పది ఆజ్ఞల్లో తొమ్మిదవ ఆజ్ఞ ఇది. మనం పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ ఐదు పంతొమ్మిదిలో చూసినట్లయితే, శరీర కార్యములేవన జారత్వము, అపవిత్రత, కాముకత్వము అని చెప్పబడి ఉంది. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో మనం మోహ పాపముల నుండి ఎలా బయటపడాలో పరిశుద్ధ గ్రంథ పఠనాల ద్వారా ధ్యానించుకుందాం. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం నుండి చదువుకున్నట్లయితే, యోసేపు చక్కని అందగాడు. ఆ అందగాడైన యోసేపు పోతీఫరు ఇంటిలో పనిచేస్తున్నప్పుడు పోతీఫరు భార్య అతని మీద కన్ను వేసింది. తనతో చీకటి తప్పు చేయమని పదే పదే సార్లు అర్థించినప్పటికీ ఆయన అంటున్నాడు, అమ్మా, యజమాని ఇంటిని అంతటినీ నాకు అప్పగించి ఉన్నాడు నిన్ను తప్పించి. అదీకాక మనము తప్పు చేసి భగవంతునికి ద్రోహము చేయకూడదు అని యోసేపు చెప్తున్నాడు. చూడండి, యువకుడయుండి అందగాడయుండి పాపము చేయమని పోతీఫరు భార్య రూపంలో వచ్చి ఆ మోహపు పాపము యోసేపును శోధించినప్పుడు ఆ శోధనని ఏ రీతిగా తిప్పికొడుతున్నాడో చూడండి. అదే రీతిగా యోసేపు ప్ర ప్రతిసారి ఆవిడ ఆయన్ని శోధించడం మొదలు పెడుతుంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, ఆవిడ దగ్గరికి వెళ్ళడం మానేస్తున్నాడు. అందుకే మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, పరస్త్రీని కామేచ్ఛతో పరికించువాడు ఆమెతో వ్యభిచరించినట్లే అని చెప్పి ఇరవై తొమ్మిదవ వచనంలో ఆయన చెబుతున్న మాట, నీ కుడి కన్ను నీకు పాపకారణమైనచో రెండు కళ్ళుతో నిత్య నరకాగ్నిలోకి వెళ్ళే కంటే ఒంటి కన్నుతో నీవు మోక్షము చేరుట మేలు అంటున్నాడు. నీ కుడి చేయి నీకు పాపకారణమైనచో రెండు చేతులతో నరకాగ్నిలో మండుట కంటే ఒక చేతితో స్వర్గమునకు వెళ్ళుట మేలు అంటున్నాడు. అంటే దాని అర్థం స్వర్గంలో కుంటివాళ్ళు గుడ్డివాళ్ళు ఉంటారని కాదు. పాపానికి ఏదైతే నిన్ను దారి తీస్తుందో ఆ పాపపు మార్గాన్ని కట్ చేయమంటున్నాడు. ఈ రీతిగా మోహపు పాపాలను తిప్పికొట్టే శక్తిని మనం పొందుకోగలుగుతాము.
ఇక్కడికి వెళితే పాపంలో పడతాం, లేకపోతే ఈ పిక్చరు మనం ఫోన్లో చూసినా నీలి చిత్రాలు చూసినా పాపంలో పడతామని తెలిసినప్పుడు ఆ మార్గాన్ని తిప్పి కొట్టాలి యోసేపులాగా. అందుకే కొలొస్సీ పునీత పౌలుడు కొలొస్సీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయము మనం చూసినట్లే మూడో అధ్యాయము ఐదో వచనంలో చూసినట్లయితే, జారత్వము, అపవిత్రత, కాముకత్వము అను ప్రాపంచిక వ్యామోహములను తుది ముట్టించవలసిన తుది ముట్టించవలెను అంటున్నాడు. కాబట్టి మోహపు పాపము ద్వారా లేక మోహపు తలంపుల ద్వారా మానవులు పాపానికి దాసోహమవుతారు. దానికి ఉదాహరణ దావీదు ఉన్నాడు. మహాబలశాలి, ఆత్మశక్తి కలిగిన సంసోను కూడా ఆ మోహపు పాపానికి బానిసై తన ఆత్మాభిషేకాన్ని కోల్పోయనున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో నాకు ఎదురవుతున్న మోహపు పాపాలను ఏ రీతిగా నేను తిప్పికొట్టగలుగుతున్నాను? పరిశుద్ధ గ్రంథంలో యోసేపే మనకు చక్కని ఉదాహరణగా నిలుస్తున్నాడు. పాపపు మార్గాలను, పాపపు మార్గానికి దారితీసే త్రోవలను మనం తిప్పికొట్టగలిగినప్పుడు దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతాం, పరిశుద్ధతలో నడవగలుగుతాం. మనమందరం కూడా దాని కొరకై ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో కృషి చేద్దాం. ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.